ఉద్దేశంతో 74 ఏళ్ల వయసున్న వృద్ధుడు అనుకో చంద్రబాబు నాయుడు గారిని ఒక మూడు సార్లు ముఖ్యమంత్రిగా పనిచేసే అనుభవం ఆయన తీసుకెళ్లి I think 50 రోజుల పైగానే 51, 57 రోజులు ఆయన జైల్లో పెట్టారే, మహాపాపం కదా అది.
ఈ మాటలు చెప్పేటప్పుడు కళ్ళలో నీళ్ళు తిరుగుతున్నాయి. 36 ఇయర్స్ వయసులో ఉన్నటువంటి ఒక తండ్రి చనిపోయినటువంటి బిడ్డ దగ్గర అమానుషంగా కూర్చొని అవినీతి చేశాడు, అక్రమాలు చేశాడు అని చెప్పి 18 నెలలు జైల్లో పెట్టారే. నేను అడుగుతున్నా ఈ రోజు చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ మిమ్మల్ని ఎన్ని వందల సంవత్సరాలు జైల్లో పెట్టాలా? లేకుంటే గుండె విప్పి, గుండె విప్పి లేదు కాదు కాదు, గుండె విప్పి మీరు చెప్పండి, అవినీతి కార్యక్రమాలు మీరు చేయలేదా?
మీ కళ్ళు ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టడం తప్పే, నేను కూడా ఒప్పుకుంటా. జగన్మోహన్ రెడ్డి గారిని జైల్లో పెట్టడము తప్పే.
తెలుగుదేశం పార్టీ అవినీతికి దూరంగా ఉందా? లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు అవినీతికి తావులేనటువంటి పరిపాలన చేశారా? ఆత్మశుద్ధి చేసుకొని చెప్పండి. మీలో అవినీతి ఉండేటప్పుడు, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పార్టీలో అవినీతి ఉండేటప్పుడు, అవినీతి పార్ట్ ఆఫ్ గవర్నమెంట్ అనేటప్పుడు ఒక వ్యక్తిని తీసుకొని 36 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి తండ్రి చనిపోయినటువంటి వ్యక్తిని తీసుకొని 18 నెలలు మీరు చేసేటువంటి క్రూరమైనటువంటి చేష్టలు బాధాకరంగా లేవా?
చట్టసభల్లోనే లేని జగన్మోహన్ రెడ్డి గారిని ప్రభుత్వ
కాదు, 72 సంవత్సరాలు, 75 సంవత్సరాలు ప్రభుత్వాన్ని అంతా అనుభవించి డబ్బులన్నీ సంపాదించుకొని ముసలి వైపులో నీకు ఒక 40-50 రోజులు జైల్లో ఉండాలంటే నీకంత బాధ ఉండేటప్పుడు 36 సంవత్సరాల్లో తండ్రి చనిపోయినటువంటి బాధలో ఉండేటువంటి వ్యక్తిని కూర్చొని ఆయన పాపులారిటీని తట్టుకోలేక, జనంలో ఆయనకున్నటువంటి సపోర్ట్ తట్టుకోలేక, ఆయన వస్తే మీకు ఎక్కడే కానీ స్థానం ఉండదని చెప్పి మీరు పడినటువంటి కుట్రలు కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ పడుకొని ఆయన మీద పడేటువంటివి ఇవన్నీ కరెక్టా?